ఇది green and gold colour combination లో అయితే వచ్చింది. సో శారీ అంతా కూడా ఇలాగా.
ఏం చేస్తున్నావే?
శారీ ప్రమోట్ చేస్తున్నాను అత్తమ్మ.
ఏంటే కెమెరా ముందు ఇంటి పరువు తీస్తున్నా? మా వాళ్ళు చూసారంటే ఏమనుకుంటారు? చీరలు చూపించిదంట ఫోన్ ముందు, దీని నేషాలేంటి?
ఆగమ్మా.
ఏంట్రా?
దాంట్లో తప్పే ఉందమ్మా, దాని కాలు మీద అది నిలబడుతుంది. చేతనైతే సాయం చేయి, లేకపోతే లేదు.
సర్లే, మీరేం చేసుకుంటారు చేసుకోండి, నాకెందుకు?
నువ్వేం అనుకోవద్దులేవే.
కానీ ఫోన్ పగిలిపోయిందండి.
నువ్వు అదేం పట్టించుకోవద్దులేవే, కావాలంటే ఫోన్ కొనిస్తాను. నీకేం ఫోన్ కావాలో చెప్పు.
అయితే నాకు Samsung S twenty four phone కొనీరా?
అవునా, ఎందుకే ఆ ఫోనే కావాలంటున్నావు?
ఈ Samsung Galaxy S twenty four వచ్చేసి best selling Android smart phone అనమాట. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ నుంచి నైన్టీ థౌసండ్ వరకు అయితే ఉంటుంది.
అండ్ మనం ఎస్ ట్వంటీ ఫోర్ పాస్ కనుక పర్చేస్ చేస్తే అడిషనల్ డిస్కౌంట్ తో పాటు మొబైల్ కూడా just thirty nine thousand triple nine కే వచ్చేస్తుంది. ఎంత మంచి ఆఫర్ కదా!
సూపర్ పవర్ఫుల్ కూడా, ఎందుకంటే Snapdragon eight gen three processor everyday tasks కి స్ట్రాంగ్ ప్రాసెసింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ఈవెన్ లో లైట్ కండిషన్స్ లో కూడా flagship fifty M P camera stunning photos అయితే ఇస్తుంది. అండ్ జూమ్ చేసి ఫొటోస్ తీసినా కూడా pro visual engine clear and vibrant గా హై రెజల్యూషన్ ఫొటోస్ అయితే ఇస్తుంది. అండ్ సూపర్ ఇంటెలిజెంట్ కూడా, Gemini and Galaxy A I features కూడా ఉన్నాయి, like Gemini Live, live translate, now bar, generative edit and ఇంకా చాలా ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో యా, ప్రోడక్ట్ అయితే స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. Thank you all, bye.